ట్రావెలింగ్లో ఇది మా Day five journey. Tirumala శ్రీవారి దర్శనం తర్వాత నెక్స్ట్ డే మేము తిరుమల కొండ మీద ఉన్న పవిత్ర స్థలాలను అయితే దర్శనం చేసుకోవటం జరిగింది. తిరుమల కొండ మీద ఆరు దర్శనీయ స్థలాలని చూడటానికి మనకు షేరింగ్ జీప్స్, కార్లు అవైలబుల్ దొరుకుతాయన్నమాట. పర్సన్కి టూ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారు. కాసేపట్లోనే మేము ఫస్ట్ ప్లేస్కి అయితే వచ్చేసాం. ఫస్ట్ మేము శ్రీవారి పాదాలని దర్శనం చేసుకున్నాం. శ్రీవారి పాదాలు భగవంతుడు భూమిపై తొలిసారి అడుగుపెట్టిన ప్రదేశం. ఈ పాదాల దగ్గర నిలబడి ధ్యానం చేస్తే పాపాలు పోతాయని నమ్మకం. ఇవి చూస్తేనే కొందరికి జీవితంలో మార్పు వస్తుందట. అంతేకాదు, ఇవి భగవంతుడు మన భూమిపై ఉన్నదానికి చిరస్మరణీయమైన నిదర్శనం. ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ పాదాల దగ్గర గాలిలో ఒక ప్రత్యేకమైన వాసన ఉంటుంది. ఎటు చూసినా శాంతి, భక్తి, ఆధ్యాత్మిక ప్రకంపనలు మనకు దర్శనమిస్తాయి. తిరుమల శ్రీవారి పాదాలని దర్శనం చేసుకున్న తర్వాత జీప్లో మేము సెకండ్ ప్లేస్కి అయితే బయలుదేరాం. కాసేపట్లోనే ఆ రెండవ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాం. మేము చేరుకున్న రెండవ ప్లేస్ శిలాతోరణం. తిరుమల కొండపై ఉన్న శిలాతోరణం అది భూమిపై అరుదైన సహజ ఆర్చ. రెండు పాయింట్ ఐదు బిలియన్ల సంవత్సరాల క్రితం ఏర్పడింది. కొందరు ఇది స్వయంగా భగవంతుడు భూమికి వచ్చేటప్పుడు తలుపుగా వాడాడని విశ్వసిస్తారు. ఇది చూసేవారికి శాంతి, ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. తిరుమలకు వచ్చే చాలామంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కొంతమందికే తెలుసు శిలాతోరణం అనే సహజ అద్భుతం గురించి. భగవంతుడు భూలోకంలో అడుగు పెట్టినప్పుడు ఆ రాతి తలుపు ద్వారా ప్రవేశించాడని ఒక నమ్మకం. శిలాతోరణం దర్శించుకున్న తర్వాత కాస్త ముందుకు వెళితే ఇక్కడ కొన్ని అరుదైన పక్షులైతే ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. కొన్ని పావురాలు, కోళ్ళు, అలాగే నెమళ్ళు, కొన్ని అరుదైన పక్షులు ఇక్కడ మనకైతే దర్శనమిస్తాయి. అలాగే దీనికి ఆపోజిట్లో గ్రీనరీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక రాక్ పార్క్ అయితే ఉంది. రాక్ పార్క్ను తర్వాత చూద్దాం. కాస్త ముందరికి వెళితే మనము చక్రతీర్థాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని మెట్లు అయితే మనకు కనిపిస్తాయి. మెట్లు దిగి వెళ్లాల్సి ఉంటుంది. కాస్త నడవాలి, కాస్త దిగాలి, కాస్త ఎక్కాలి. ఇలా ఉంటుంది ఈ నడకదారి. చూస్తున్నారు కదా, ఇదే చక్రతీర్థం. శిలాతోరణానికి కొద్ది దూరంలో ఉన్న పవిత్ర నీటి ప్రదేశం. ఇది విష్ణువు తన చక్రాన్ని నీటిలో ఉంచిన స్థలమని చెబుతారు. శ్రీనివాస కళ్యాణానికి ముందు ఈ నీటిలో స్నానం చేసి తాను పవిత్రుడైనట్లు పురాణ గాథలు ఉన్నాయి. ఇవి నూట ఎనిమిది తీర్థాలలో ఒకటిగా పరిగణించబడుతోంది.
చూస్తున్నాం కదా, వెనకల కనిపిస్తున్నదే చక్రతీర్థము.
ఇది చాలా మంది యాత్రికులకు తెలియని ఒక హిడెన్ ప్లేస్. సాధారణంగా గుడి వరకే వెళ్లే భక్తులకు ఇక్కడి మహిమ తెలియకపోవచ్చు. మీరు ఇప్పటి వరకు చక్రతీర్థాన్ని దర్శించకపోతే నెక్స్ట్ వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. అయితే జ్ఞాన మార్గంలో ఉన్న సాధువులు, తీర్థయాత్రికులు మాత్రం చక్రతీర్థాన్ని తప్పక దర్శిస్తారు.
చక్రతీర్థం చూసాక కాస్త మనం పైకి ఎక్కాము.
మనం ఇంకాస్త ముందరికి వెళదాం. శిలాతోరణం పక్కనే ఉన్న రాళ్లల్లో శిలాజ కణాలు ఉన్నట్లు పర్యావరణ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కొన్ని రాళ్లు మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ చూపిస్తున్నట్లు కూడా చెప్పబడి ఉంది. మీరు ఇప్పటి వరకు చూడకపోతే ఖచ్చితంగా శిలాతోరణం, చక్రతీర్థాన్ని దర్శించండి. ఇక్కడ చూసారా ఎంత పెద్ద పెద్ద రాక్స్ అయితే మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ అందరూ వచ్చి ఇలా ఫోటోలు అయితే దిగుతూ ఉంటారనమాట. సరదాగా మేం కూడా కాసేపు ఇక్కడ ఫొటోస్ అయితే కొన్ని తీసుకున్నాం. శ్రీవారి పాదాలు, శిలాతోరణం, అలాగే చక్రతీర్థం దర్శించుకున్న తర్వాత కాస్త ముందుకు వెళితే మనకు ఇక్కడ ఒక శివాలయం దర్శనమిస్తుంది. చక్రతీర్థం పక్కనే ఒక చిన్న శివాలయం ఉంది. ఇది చాలా మందికి తెలియదు. ఈ ఆలయంలో శివలింగాన్ని చక్రేశ్వరుడు అనే పేరుతో పూజిస్తారు. ఇక్కడ శివుడికి పూజించడం వల్ల కలిగే ఫలితం ఎన్నో జన్మల పుణ్యంతో సమానమని పూర్వ గ్రంథాల్లో ఉంది. విష్ణువు చక్రం, శివలింగం రెండూ ఒకే చోట ఉండటం విశిష్టత. అది ఒక ఐక్య శక్తికి సంకేతం. ఇక ఇక్కడ శివాలయంలో మా దర్శనం పూర్తయింది. ఇక్కడ చూసారా, ఇలా భక్తులు వస్తూనే ఉంటారన్నమాట. ఇక్కడి నుంచి మేము నెక్స్ట్ రిటర్న్ అయితే బయలుదేరాం. ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తున్న రాక్స్ని అయితే మీరు ఒక్కసారి చూడండి. నిజంగా చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. మనం ఒక్కసారి ముట్టుకున్నప్పుడు కూడా మనకు ఆ స్పర్శ చాలా భిన్నంగా అనిపిస్తుంది. ఈ రాళ్ళు శక్తి నిల్వలు అనే ఒక నమ్మకం కూడా ఉంది.
పెద్ద పెద్ద శిలలు ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నారు కదా వెనకల.
నిజంగా ఇక్కడ మనకు కనిపించే శిలలు సహజంగా ఏర్పడ్డాయా, దేవతలు చెక్కారా అనిపించేటట్టు ఉంటాయన్నమాట. ఇక్కడ కొంతమంది ధ్యానం చేసినప్పుడు శరీరంలో విద్యుత్ తరంగాలు తగిలినట్టు అనుభవించారట.
చక్రతీర్థం చూసుకున్నాము, ఆ పైన ఉన్న శిలలు కూడా చూసాము.
కొన్ని శిలల దగ్గర చేతితో మనం తాకినప్పుడు చిరు తడిని మనం గమనించవచ్చు. అలాగే స్పర్శ కూడా భిన్నంగా అనిపిస్తుంది. ఈ రాళ్ళు శక్తి నిల్వలు అనే నమ్మకం ఉంది. ఇక్కడ ఉన్న చక్రేశ్వరుణ్ణి దర్శనం చేసుకుని రిటర్న్ అయ్యామన్నమాట. రిటర్న్లో మళ్ళీ మనకు చక్రతీర్థం అయితే కనిపిస్తుంది. ఇక కాస్త ముందరికి కదిలాం. స్టార్టింగ్లోనే మనకు రాక్ గార్డెన్ అయితే ఉంటుందన్నమాట. రాక్ గార్డెన్ చూడలేదు కదా, ఇప్పుడైతే చూద్దాం రండి. రాక్ గార్డెన్ రహస్యాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ ఉన్న రాళ్ళు సహజంగా ఏర్పడినవి కాదు అని కొందరి నమ్మకం. ఇవి దేవీ దేవతల శక్తుల ప్రతిరూపాలు అంటారు. ఇక్కడి రాళ్లల్లో గణపతి ముఖం, నంది ఆకారం, శివలింగంలాగా కనిపిస్తాయి. ఇది సహజ శిలా శిల్ప కళగా భావిస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న షెల్టర్ చూస్తే నాకు హైదరాబాద్ జూ పార్క్ అయితే గుర్తుకొచ్చింది. ఈ శిలల మధ్య ధ్యానం చేస్తే శరీరంలోని ప్రతికూల శక్తులు తొలగుతాయని భక్తుల నమ్మకం. కొన్ని రాళ్ల దగ్గర మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా ఉంటుంది.
ఈ రాక్ గార్డెన్లో మనకు చాలా భిన్నంగా ఎప్పుడూ చూడని అనేక దేవీ దేవతల విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. చాలా అపూర్వమైన ఒక అద్వితీయమైన అనుభూతి అయితే మనకు కలుగుతుంది. గణపతుల్లో ఎన్ని రకాల విగ్రహాలు ఉన్నాయో నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ చూడటం జరిగింది. ఈ పార్క్లో ప్రత్యేకంగా దేవీ దేవతల శిల్పాలు అలాగే రాక్స్ చాలా భిన్నంగా ఉంటాయన్నమాట.
ఇది కన్యాకుమారి.
శిలలు మనకు దర్శనమిస్తాయి. నంది ఆకారంలో, శివలింగం ఆకారంలో, గణపతి ఆకారంలో ఇలా మనకు దర్శనమిస్తాయి. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చాలా గ్రీనరీ అయితే మనకు దర్శనమిస్తుంది. అలాగే ఈ ప్రాంతంలో ఉండే మొక్కలు కూడా సాధారణమైన మొక్కలు కావు. ఇక్కడ మొక్కలలో అలాగే ఇక్కడ వాతావరణంలో ఈ రాక్స్లో ఒక ప్రత్యేకత ఉంది అనే వైబ్రేషన్ అయితే మనకు తెలుస్తుంది. ఇక్కడ చూసారా, మాకైతే టచ్ మీ not అయితే కనిపించింది. అలాగే ఇక్కడ వాతావరణం చాలా మౌనంగా, శబ్దం తక్కువగా ఉంటుంది. ఇక్కడ శబ్దం తక్కువగా, మౌనం ఎక్కువగా ఉండటం వల్ల మనకు మెంటల్ క్లారిటీ అనేది పెరుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. వావ్, ఇక్కడ చూసారా, నాకైతే పనస చెట్టు దర్శనమిచ్చింది. నాకైతే చాలా నచ్చింది. చాలాసేపు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇక్కడ ఉన్నంతసేపు. ఇక ఇక్కడి నుంచి మనం కాస్త ముందరకెళ్తే దేవీ దేవతల విగ్రహాలైతే మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ ఉన్న దేవీ దేవతల విగ్రహాలు భక్తులతో మాట్లాడతాయని భక్తుల విశ్వాసం. ఇది ఒక న్యాచురల్ మెడిటేషన్ జోన్లా పనిచేస్తుంది. ఆధ్యాత్మికులకు ఇది ఫేవరెట్ ప్లేస్. ఇక ఇక్కడి నుంచి మేము నెక్స్ట్ ప్లేస్కి అయితే బయలుదేరాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ తప్పకుండా చేయండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల ఛానల్ చాలా మందికి రీచ్ అవుతుంది. మీకు ఈ కంటెంట్ ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. Thanks for watching T V twenty one the better choice. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.